భారతీయ వంటకాల్లో కనిపించే వాటిల్లో ఉల్లిపాయ ముఖ్యమైనది. దీన్ని దాదాపుగా అన్ని కూరల్లో ఎక్కువగా వాడుతుంటారు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. చాలా మంది ప్రతిరోజు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయలను ఒక భాగంగా చేసుకుని తింటూ ఉంటారు. అయితే పచ్చి ఉల్లిపాయలను ఆహారంలో భాగంగా చేసుకుని తినటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చాలా మంది కూరల్లో వేసినా సరే పచ్చి ఉల్లిని భోజనంతో పాటు తింటుంటారు. బిర్యానీలు, పెరుగన్నం, చికెన్ కర్రీలు వంటి ఎన్నో రకాల ఆహారాలతో పాటు తింటుంటారు. పచ్చి ఉల్లి తింటే ఏమవుతుందో చూద్దాం. శరీరాన్ని ఉల్లి అనేక అనారోగ్య సమస్యల నుండి కాపాడుతుంది. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ప్రతిరోజు ఉల్లిపాయను తినటం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ఎందుకంటే ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు వ్యాధులకు వ్యతిరేకంగా పోరాటంలో సహాయపడతాయి. ఇది శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. ఇందులో క్వార్సెటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వారికి పచ్చి ఉల్లిపాయలు మేలు చేస్తాయి. ఇందులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎన్నో రకాల రోగాల బారి నుండి శరీరాన్ని కాపాడతాయి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా పచ్చి ఉల్లి సహాయపడుతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండి క్యాలరీలు తక్కువగా ఉంటాయి. పచ్చి ఉల్లిని ఆహారంతో తినటం వల్ల ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంటుంది. దీనివల్ల ఆహారాన్ని ఎక్కువగా తినలేరు. పచ్చి ఉల్లిపాయను ఆహారంలో భాగంగా ప్రతిరోజు తింటే చర్మ సమస్యలను తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఇందులో సల్ఫర్ సమ్మేళనం ముఖంపై ఉన్న మొటిమలను తగ్గించి స్కిన్ ను సాఫ్ట్ గా ఉంచుతుంది. గుండె ఆరోగ్యానికి పచ్చి ఉల్లి ఉపయోగపడుతుంది. పచ్చి ఉల్లిలో ఫ్లావనాయిడ్లు, థయోసల్ఫినేట్లు అనే సమ్మేళనాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అయితే ఉల్లిపాయను తింటే ప్రయోజనాలు ఉన్నాయని అదే పనిగా ప్రతిసారి ఎక్కువగా తినటం ఆరోగ్యానికి మంచిది కాదు. దీనిని నిత్యం కొద్ది మోతాదులోనే తీసుకోవటం మంచిది.